హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము ఒక 1 మంత్ ఇండియాకి వెకేషన్ వెళ్ళున్నామండి. మా గార్డెన్ మేము తిరిగి వచ్చినాక చూస్తే కంప్లీట్లీ ఒక ఐడెంటిఫై చేయలేనంతగా చేంజ్ అయిపోయింది. రకరకాల వీడ్స్ కానీ అక్కడక్కడ గ్రో అయిపోయింది. ఒక మినీ చిన్న ఫారెస్ట్ లాగా అక్కడక్కడ వీడ్స్ వచ్చి ఎంత బాగా ఒక 4 feet 5 feet shrubs లాగా వచ్చేసింది. అదేలాగా మేము మా పాత వీడియోస్ అంతా చూసినట్టయితే మేము కొన్ని ట్రీస్ అంతా ప్లాంట్ చేస్తున్నాము. టొమాటోస్ కానీ, బ్రింజాల్ కానీ, ఈ కుకుంబర్ అన్నీ ప్లాంట్ చేస్తున్నాము. అదంతా ఇప్పుడు కొన్ని అయితే బాగానే వచ్చింది. నెక్స్ట్ ఫ్యూ వీడియోస్లో మీకు ఆ హార్వెస్టింగ్ అదంతా కూడా చూపిస్తాను. ఈరోజు వీడియోలో అయితే జస్ట్ మా గార్డెన్ ఒక ఓవర్ వ్యూ లాగా మేము ఈ 30 డేస్ అన్మెయింటైన్ చేయకుండా ఉంటే ఎలా చేంజ్ అయిందో మీకు చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది మా సైడ్ గార్డెన్. ఇవంతా వచ్చి వీడ్స్ అవే వచ్చేసింది. ఈ టొమాటో ప్లాంట్స్ అంతా చూడండి, మేము వెకేషన్కి వెళ్ళేదానికి ముందు జస్ట్ ఒక 1 ఫీట్ హైట్లో పెట్టేసి వెళ్ళాము. ఇప్పుడు చూడండి, బాగా ఆల్మోస్ట్ ఒక 6 ఫీట్ హైట్ వచ్చేసింది. కొన్ని ఇట్లంతా టొమాటోస్ అంతా వచ్చింది చూడండి. ఆ చెట్టు పడిపోయింది, అయినా కూడా బాగానే బతికి, వీటిల్లో కూడా కింద పడిపోయినా కూడా దాంట్లో ఈ టొమాటోస్ అనేది బాగానే వచ్చింది. ఇక్కడ చూడండి. సో ఇది ఒక బీన్స్ వెరైటీ. బీన్స్ అయితే రాలేదు, కానీ ఫ్లవర్స్ అంతా వచ్చింది. సో మేబీ ఇంకొక ఫ్యూ డేస్లో బీన్స్ అంతా వస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది ఒక చిన్న బీన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా ఉంది చూడండి బీన్స్. సో ఇవన్నీ టొమాటో ప్లాంట్స్. ఇవన్నీ ఇంకా క్లీన్ చేయాలి. ఈరోజే వచ్చాం, వచ్చి చూసేటప్పటికే మాకు పెద్ద షాక్, కంప్లీట్లీ కింద పడిపోయి ఒక అన్ఆర్గనైజ్డ్గా ఉంది. బట్ లక్కీలీ చూసినారంటే ప్లాంట్స్ అయితే డ్రై కాలేదు. కొన్ని ఇట్లంతా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది ఈ బీన్స్ ప్లాంట్లంతా. దీనిలో చూడండి బీన్స్ ప్లాంట్ ఫ్లవర్స్ ఇదంతా. లాస్ట్ ఇయర్ అయితే మేము ఎంతో హార్డ్ వర్క్ చేసినా మాకు అంత రిజల్ట్స్ అయితే రాలేదు. ఈ ఇయర్ అయితే మాకు చాలా హ్యాపీ అండి. మేము ఒక 1 మంత్ లేకపోయినా అప్పుడప్పుడు రెయిన్స్ పడడం వల్ల ప్లాంట్స్ అయితే డ్రై కాకుండా బాగానే బతికింది. సో ఈ ఫ్లవరింగ్, ఈ టొమాటోస్ అంతా చూసేదానికే చాలా హ్యాపీగా ఉంది. ఇది చూడండి, ఈ బీన్స్ అంతా బాగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇంకా కొన్ని రోజుల్లో నాకు తెలిసి ఖచ్చితంగా దీంట్లో అయితే బీన్స్ వస్తుంది.
ఇది వచ్చి ఒక జాస్మిన్ ట్రీ అండి. మేము లాస్ట్ స్ప్రింగ్ సీజన్లో అయితే దీన్ని ప్లాంట్ చేసాము. ఆ జాస్మిన్ ట్రీ అయితే బాగానే ఉంది. ఇదైతే కొంచెం హాఫ్ డ్రై అయిపోయింది. సో దీన్ని కొంచెం మెయింటైన్ చేయాలి. సో ఇక్కడంతా చూసారంటే ఇదంతా వీడ్స్. ఈ వీడ్స్ చూసేదానికి ఏదో రకరకాలుగా ఫ్లవర్స్ అంతా చూసేదానికి బాగుంది, కానీ ఇవన్నీ వీడ్స్. సో ఇక్కడ చూడండి, ఇదంతా వీడ్సే, కానీ డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చి ఈ వీడ్స్ అయినా ఫ్లవర్స్ చూసేదానికి కొంచెం బాగానే ఉంది, కానీ తీసేయాలి, లేదంటే మన నార్మల్ ప్లాంట్ గ్రోత్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇవన్నీ చూసినట్టయితే బీట్రూట్ ప్లాంట్స్. మనకి హార్వెస్ట్ అయితే ఏం రాలేదు, కానీ ఇది బాగా కంప్లీట్లీ ప్లాంట్ డ్రై అయిపోయింది. బట్ ఇప్పుడు ఇది బీట్రూట్ సీడ్స్గా మారింది. మనం నెక్స్ట్ స్ప్రింగ్ సీజన్కి దీన్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు. దీన్నే వాడి మనం బీట్రూట్స్ అయితే గ్రో చేయవచ్చు. సో ఇవన్నీ స్వీట్ కార్న్ ప్లాంట్స్ అండి. ఇది కూడా మెయింటెనెన్స్ లేకుండా డ్రై అయిపోయింది. డ్రై అయినా కూడా ఇక్కడ చూడండి, ఒక 2-3 కార్న్ అయితే బాగానే వచ్చింది. ఇంకా హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ ఒకటి, ఇది కూడా ఒక కార్న్, ఇది కూడా ఒక కార్న్ చూడండి, ఇక్కడ ఒక కార్న్, ఇది ఒక కార్న్. సో ఇదన్నీ హార్వెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది లోపల ఎట్లా ఉందనేసి. ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా పెద్ద కార్న్ ఒకటి ఇక్కడ ఉంది. సో ఇదన్నీ హార్వెస్ట్ చేసి చూడాలి. సో ఇది వచ్చి చిల్లీ ప్లాంట్, ఇది వచ్చి హాలీహాక్స్ ఫ్లవరింగ్ ప్లాంట్, ఇది వచ్చి rose plant. Most of the plants అయితే బాగానే బతికింది. ఈ రెయిన్స్ అప్పుడప్పుడు వచ్చి సేవ్ చేసింది ప్లాంట్స్ అంతా. ఇవన్నీ ఆకుకూరలు, ఆ ప్లాంట్స్ అంతా మోస్ట్ ఆఫ్ దమ్ డ్రై అయిపోయింది, కొన్ని అయితే బతికింది. సో వీటినంతా ఇప్పుడు రెస్క్యూ చేయాలి. బట్ ఇక్కడ ఇవన్నీ చూడండి, ఇక్కడ ఫ్లోర్లో వీడ్స్ అదే ఒక అడవిలాగా పెరిగిపోయింది. ఇదంతా క్లీన్ చేయాలి. సో ఇది అన్మెయింటైన్డ్గా ఒక ఎవరు తిరగకుండా ఉన్న దానివల్ల ఈ ప్యాటియో ఫుల్లీ ఇలా వీడ్స్ గ్రో అయిపోయింది. మాకు పెద్ద షాక్ ఏమంటే ఈ బ్యాక్ గార్డెన్లో చూసారంటే ఆల్మోస్ట్ ఒక మినీ ఫారెస్ట్ లాగా అయిపోయింది. సో కొన్ని అయితే మంచి ప్లాంట్స్ ఉంది, బట్ దీంతో పాటు ఈ వీడ్స్ అంతా కూడా ఆల్మోస్ట్ 5 feet 4 feet బాగా గ్రో అయిపోయి కంప్లీట్లీ పాత్నే హైడ్ చేసేసింది.
దీంట్లో మనం చెక్ చేసి ఏది వీడ్స్, ఏది మంచి ప్లాంట్స్ అవన్నీ చూసి మనం క్లీనింగ్ వర్క్ అయితే చాలా ఉంది. ఇది చూడండి, అక్కడైతే మా కంపోస్ట్ బిన్ అవంతా ఉంది. సో కంప్లీట్లీ హైడ్ చేసేసింది. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇది అబ్జర్వ్ చేస్తుంటారు. ఈ ఏరియాలో అయితే మేము జస్ట్ క్లైంబర్స్ ప్లాంట్ 1, 2 చిన్న చిన్నదిగా ప్లాంట్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 1 ఫీట్ కూడా ఉండదు. మేము ఒక 1 month వెకేషన్కి వెళ్ళి వచ్చేసరికి చూడండి, ఇటు సైడ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సో దీంట్లో ఏమేమి వెజిటబుల్స్ ఉంది, క్యూకుంబర్స్ అంతా పెట్టున్నాము, అదంతా గ్రో అయింది, మొత్తం చెక్ చేయాలి. సో కంప్లీట్లీ అట్లా అల్లుకుపోయింది ఈ ఏరియా అంతా చూడండి. ఇక్కడ చూడండి, ఇదంతా వీడ్స్, కానీ మధ్యలో ఒకే ఒక టొమాటో ప్లాంట్ ఇక్కడ కొంచెం బాగా గ్రోత్ అయ్యి టొమాటోస్ అంతా కూడా చూడండి బాగా హార్వెస్ట్కి వచ్చేసింది. బట్ ఇవన్నీ వీడ్స్ కంప్లీట్లీ. సో ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. సో ఇక్కడ చూడండి మన అవుట్ బిల్డింగ్కి వెళ్ళేదానికి పాత్ ఇట్లా ఉంటుందండి. సో ఇప్పుడు ఆ దారే కనపడకుండా ఈ వీడ్స్ అయితే గ్రో అయ్యి కంప్లీట్లీ బ్లాక్ చేసేసింది. సో దీని అయితే ఇప్పుడు కంప్లీట్లీ క్లియర్ చేస్తే కానీ మనం వెనక పక్క కూడా వెళ్ళలేము. సో ఇవన్నీ మోస్ట్లీ వీడ్స్, ఇవన్నీ క్లియర్ చేయాలి. చూసారు కదా, 30 డేస్లో కంప్లీట్లీ ఎట్లా చేంజ్ అయిపోయింది. మనం ఎంత కష్టపడి లాస్ట్ ఇయర్ ఎంతో హార్డ్ వర్క్ చేసి రీమోడిఫై చేసాం గార్డెన్ని. ఇప్పుడు చూస్తే కంప్లీట్లీ అవుట్ ఆఫ్ షేప్ అంటారు కదా, అదిలాగా అయిపోయింది. సో ఇలాగా కంప్లీట్లీ ఈ వీడ్స్ ఇవన్నీ గ్రో అయిపోయి కంప్లీట్లీ అవుట్ ఆఫ్ షేప్లోన మాకైతే కంప్లీట్ చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ ఎంత ఎఫర్ట్ పెట్టామో, ఏ వెజిటబుల్స్ అంతగా మాకు హార్వెస్ట్ అయితే ఏం చేయలేకపోయినాము. బట్ ఈసారి అయితే చాలా different kind of vegetables, tomatoes అయితే వచ్చింది. సో చూడ్డానికే చాలా హ్యాపీగా ఉంది. సో ఇది ఎన్ని రోజులు అవుతుందో నాకు తెలియదు, కానీ క్లీన్ చేయడానికి హార్వెస్ట్కి నేనైతే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏమేమి వెజిటబుల్స్ ఏమేమి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నట్టుంది. సో ఇప్పుడు కంప్లీట్లీ చూడాలంటే కూడా నా వల్ల ఇదంతా క్లియర్ చేయకుండా పోలేకున్నాను. సో ఇదంతా నేను క్లీన్ చేసేసి నేను మీకైతే detailed videos, regularly harvest video, clearing video అంతా రెగ్యులర్గా అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన అప్డేట్ వీడియో. మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు రెగ్యులర్గా వచ్చి రీచ్ అవుతుంటుంది. వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.